అందరికీ ముందుగా చెప్పవలసింది ఏమంటే, ఇప్పుడు మంచి కాలుష్యం ఉంది, దాన్ని మొత్తం ఖరాబ్ చేస్తున్నారు. జర మేము అందరూ పెద్దవాళ్ళు, శ్రీ గౌరవనీయులు మన రేవంత్ రెడ్డి సార్ గారు, మీరు మా పైన, రైతుల పైన దయచల్చి మా ఈ డంప్ యార్డ్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది, దాన్ని మొత్తం ఆపేయాలని జర మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్. రైతులు అందరు జర అందరికీ సేవ చేస్తున్నారు, వాళ్ళనే మీరు ఇట్లా చేయడం తప్పు సార్. డంపింగ్ యార్డ్ ఆపాల్సిందిగా కోరుతున్నాం సార్. Thank you.
ఇక్కడ గుమ్మడిదల మండలం నిరాదీక్ష టెంట్ నుంచి మాట్లాడుతున్నా. నా పేరు వేణుగోపాలరావు. ఇప్పుడు ప్యారనగర్ గ్రామం సమీపాన డంప్ యార్డ్ అని ఒకటి మొదలుపెట్టి ప్రభుత్వం రామ్కి సంస్థ హ్యాండ్ ఓవర్ చేస్తే రామ్కి సంస్థ వాళ్ళు దీన్ని నడుపుతున్నట్టు ఉంది. పక్కనే మాకు భూములు ఉన్నాయి అక్కడ. మేము అక్కడ ఇల్లు కూడా కట్టుకున్నాము. అయితే యాక్చువల్లీ ఏంటంటే అక్కడ భూమి అనేది ఎక్కడ రికార్డులో లేదు. ఈ కాస్రాపాని నుంచి ఇప్పటి వరకు అక్కడ ఆ 150 ఎకరాలు, 120 ఎకరాలు వాళ్ళే రెండు సార్లు తప్పులు రాసిండ్రు. ఆ భూమి అనేది రికార్డులో ఎక్కడ లేదు, సేత్వార్లో లేదు, పైసల పట్టీలో లేదు, కాసరపాని లేదు. ఈ కాసరపాని అనేది మనకు తెలంగాణలో ప్రామాణికమైన రికార్డు, నిజాం తర్వాత, నిజాం కంటే ముందు, నిజాం తర్వాత కూడా. కానీ అట్లాంటి కాసరపానిలో రికార్డు లేకుండా ఇప్పటి వరకు ఆ ఊర్లో 1 నుంచి 63 సర్వే నెంబర్లు ఉన్నాయి. 1 నుంచి 63 సర్వే నెంబర్లో ఏ సర్వే నెంబర్లో కూడా ప్రభుత్వ భూమి అని ఎక్కడ కూడా రాయలేదు, రాయబడలేదు. అట్లా రాయబడని భూమిని కలెక్టరు వాళ్ళకు వాళ్ళే ఊహించుకొని ఎంఆర్ఓకి ఇచ్చి పంచనామా చేయమని, రామ్కి సంస్థకు కానీ జిహెచ్ఎంసీకి అప్పచెప్పమని ఇచ్చే అధికారం కలెక్టర్కు లేదు. ఆ కలెక్టర్ అట్లా ఇచ్చినా చేసి పంచనామా చేసి చేయించమనేది అధికారం ఎంఆర్ఓకు లేదు. అట్లా వాళ్ళ ఇష్టారీతిన వ్యవహరించి అక్కడ లేని భూమిని ఉన్నట్టు చూపించి కొంత ఫారెస్ట్ ల్యాండ్, కొంత పట్టా భూములు అన్నీ కలిసి, అన్నీ కలగలిపి వాళ్ళు అక్కడ డంప్ యార్డ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము ఈ విషయంలో కోర్టుకు పోతే కోర్టు ఏంటంటే సబ్జెక్ట్ ల్యాండ్, సబ్జెక్ట్ ల్యాండ్ అంటే అక్కడ ఏదైతే వాళ్ళు అనుకున్న భూమి ఉందో దానికి సబ్జెక్ట్ ల్యాండ్ అని కోర్టు దానిలో ఉంది. వాళ్ళు దాన్ని కొలవమన్నారు. అట్లనే మా రైతుల భూములో కూడా కొలవమని చెప్పినా కూడా వాళ్ళు కొలుస్తామని మాకు నోటీసులు ఇచ్చి పిలుస్తున్నారు. మా ఇండ్లలోకి అర్ధరాత్రి వచ్చి కూడా నోటీసులు అంటించిపోయినరు, తలుపులు కొట్టి నోటీసులు ఇచ్చిపోయినరు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మట్టుకి రికార్డులు మట్టుకు తేవట్లేదు. మేము ముందే చెప్తున్నాం వాళ్ళకు, మీరు రికార్డులన్నీ తెస్తేనే మేము సర్వే ఒప్పుకుంటామని. సరే సరే అంటున్నారు. అక్కడికి ప్రదేశం మీద పోయినాక ఇప్పటికి 2 సార్లు సర్వేకి వచ్చినాం. 2 సార్లు కూడా వాళ్ళ దగ్గర ఏ రికార్డు లేదు. వాళ్ళు చూపించిన దగ్గర మేము భూమి తీసుకోవాలంటున్నారు. అట్లెట్లా కుదురుతుంది? ఎప్పటి నుంచో నిజాం అప్పటి నుంచి వేసిన హద్దులు ఎక్కడైతే ఉన్నాయో, మా భూమికి ఏదైతే హద్దు చూపిస్తుందో ఆ రాయి దగ్గర నుంచి సర్వే చేయమని మేము ఎన్నిసార్లు అన్నా కూడా మేము చెప్పినట్టే వినాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్కి మేము తలొగ్గక మేము అక్కడి నుంచి సర్వే మాకు అవసరం లేదని వచ్చినాము. మళ్ళీ రెండోసారి పోయినప్పుడు కూడా మళ్ళీ అదే చేసినారు. అసలు అక్కడికి ఎవరిని రానియట్లేదు. ఒక భూమి కొలవాలంటే ఆ భూమికి నాలుగు దిక్కులున్న రైతులను రావాలి. నేను ఎంత మొత్తుకున్నా కూడా రైతులను కూడా రానియలేదు. మొన్న 6వ తారీఖు నాడు సర్వే అయిన రోజు అసలు ఎవరిని రానియలేదు. ఒక ల్యాండ్ ఓనర్సే వచ్చి ఏం చేస్తారు? వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నిర్ధారిస్తేనే కదా. ఆ ఊరోళ్ళకి కూడా ఓ ఇద్దరు ముగ్గురు వస్తే వాళ్ళని కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము వచ్చిపోయినాక వాళ్ళు ఏ రికార్డు లేకుండానే సర్వే చేసినామని చెప్పి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. అంత ఉత్తి అబద్ధం. ఇట్లా అబద్ధాలు ఆడడానికి వాళ్ళకి కనీసం సిగ్గుండాలి. ఎందుకంటే ఏ భూమి కొలవాలన్నా కూడా చుట్టుపక్కల రైతులు ఉండాలి, ఆ రైతులు ఉండాలి, వాళ్ళ సంతకాలు తీసుకొని నిర్ధారిస్తేనే అది సర్వే అయినట్టు. వాళ్ళు ఎవరు లేకుండానే వాళ్ళు అక్కడ స్టేట్మెంట్ ఇచ్చినారు, అక్కడ చేసినట్టు. కాబట్టి ఇదంతా రాంగ్. హైకోర్టులో ఇంకా కేసు నడుస్తుంది. మేము హైకోర్టు తీర్పు కట్టుబడి ఉంటాం. అక్కడ మా వాదనలు వినిపిస్తాం. వాళ్ళు చేసే కోర్టు వ్యతిరేక చర్యలను కూడా అక్కడ మేము ముందు ప్రవేశపెడతాం. కోర్టు ఏ రకంగా చెప్తే మేము ఆ విధంగా నడుచుకుంటాం. కానీ అంతవరకు కూడా అక్కడ ఏ పని చేయకుండా కూడా వాళ్ళు కూడా చూడాలి. అప్పుడప్పుడు పనులు చేస్తున్నట్టు మాకు వార్తలు వస్తున్నాయి. ఆ పనులు కాకుండా చూడాలి. ఎప్పటికైనా రైతులదే విజయం. అక్కడ ఎటువంటి భూమి లేదు, అక్కడ ఎట్లాంటి డంప్ యార్డు రాకుండా గవర్నమెంట్ కొంచెం ముందుకొచ్చి దాన్ని విషయాన్ని గ్రహించి అక్కడ క్యాన్సిల్ చేయాలని కోరుతున్నాను. అక్కడ రామ్కి మనుషులు ఉన్నారు, పోలీసులు ఉన్నారు. మొన్న ఒక మా ఊరు నుంచి రైతు వస్తే ఆ అబ్బాయిని అసలు ఎందుకు వచ్చినావు అని చెప్పేసి నెట్టేస్తుంటే మేము పోయి మాట్లాడినాము. కాదు కాదు మావాడే అని అంటే మళ్ళీ అప్పుడు వదిలేసినారు. అసలు గేట్లు పెట్టేసి అసలు ఎవరిని రానియట్లేదు లోపలికి. ఎవరిని రానియకుండా ఉంటే ఎట్లా సర్వే? మీరు జనం ముందు సర్వే చేసి జనాన్ని అందరినీ పిలిచి, గ్రామస్తులందరినీ పిలిచి, చుట్టుపక్కల గ్రామస్తులను పిలిచి చేసి ఒప్పించి కదా మీరు చేయాల్సింది. మీరు ఆ పని చేయకుండా కూడా మీరు పంచనామాలు, తహసీల్దార్ రిపోర్ట్లన్నీ రూమ్లో కూర్చొని రాస్తారు. ఈ సర్వే చేసేటప్పుడు కూడా కొంతమందిని గేట్లో పోయి కాగానే గేట్ మూసేసి ఎవరిని రానియకుండా ఇక్కడ కూడా సర్వే చేస్తున్నట్టే చెప్పి పేపర్ స్టేట్మెంట్లు ఇస్తారు. ఎంతవరకు కరెక్ట్ మీరే ఆలోచించండి.